ప్రభాస్ కథానాయకుడిగా మారుతి దర్శకత్వంలో రూపొందుతున్న ది రాజాసాబ్ టీజర్లో ఉన్న సర్ప్రైజ్లు ఏంటి? మీకు ఎలా అనిపించింది? అమ్మ దుర్గమ్మ తల్లి కాపాడమ్మ, తాత వైర్ కొరికేసేయడము చూడండిరా బయట అంటూ ది రాజాసాబ్ టీజర్లో తాను భయపడుతూ ప్రేక్షకులకు వినోదాన్ని పంచుతున్నారు ప్రభాస్. చాలా రోజుల తర్వాత మళ్లీ వింటేజ్ ప్రభాస్ను చూసామంటూ అభిమానులు ఆనందంలో మునిగి తేలుతున్నారు. ఒక ఎంటర్టైనింగ్ పాత్రలో ప్రభాస్ కనపడి దశాబ్ద కాలం దాటిపోయింది. ఎప్పటి బుజ్జిగాడు, ఎన్నేళ్ల కిందట డార్లింగ్, ఆ తర్వాత ప్రభాస్ చేసినవన్నీ హై వోల్టేజ్ యాక్షన్ డ్రామాలే. మధ్యలో రాధేశ్యామ్ లాంటి లవ్ స్టోరీ చేసిన ప్రేక్షకులు ప్రభాస్ను యాక్షన్ హీరోగానే చూశారు. ఇప్పుడు రాజాసాబ్తో మంచి వినోదాన్ని పంచడానికి సిద్ధమైనట్లు తాజా టీజర్ చూస్తే అర్థమవుతోంది. మారుతి దర్శకత్వంలో ప్రభాస్ సినిమా చేస్తున్నట్లు ప్రకటించడమే అతిపెద్ద సర్ప్రైజ్. ఎన్నో అడ్డంకులను దాటుకుని సినిమా పట్టాలెక్కించారు. ఈ క్రమంలో ఎన్నో అనుమానాలు, ఇంకెన్నో ప్రచారాలు, మారుతిపై ప్రభాస్ పెట్టుకున్న నమ్మకం ముందు అవన్నీ దూదిపింజలు ఎగిరిపోయాయి. మోషన్ పోస్టర్లో రాజు గెటప్లో ప్రభాస్ లుక్ ఇంకో సర్ప్రైజ్. డార్లింగ్ అలా కనిపిస్తానని ఎవరూ అసలు ఊహించలేదు. తాజాగా విడుదల చేసిన టీజర్లో మాత్రం ఆ లుక్ కనిపించలేదు. స్లో మోషన్లో చూస్తే తలకిందులుగా ఉన్న ఓ స్టిల్లో అలా కనిపించి వెళ్ళిపోతాడు. అది కూడా అంత క్లారిటీ లేదు. కథను మలుపు తిప్పే పాత్ర అదే కావచ్చు. బహుశా విడుదలకు చాలా సమయం ఉండడంతో దాన్ని దాచి ఉంచాలనిపిస్తుంది. ఇక టీజర్లో సంజయ్ దత్ పాత్ర మరొక సర్ప్రైజ్. నా ఇల్లు నా దేహం, ఈ సంపద నా ప్రాణం అంటూ డైలాగ్స్తో మొదలైన టీజర్లో ఓ రకంగా కథనం చెప్పకనే చెప్పేశారనిపిస్తుంది. ఆ ఇంటి కోసం లేదా అందులోని సంపద కోసం వచ్చిన వారు సంజయ్ దత్ను ఎదుర్కోవాల్సి ఉండవచ్చు. రాజాసాబ్ పాత్రకు సంజయ్ దత్ పాత్రకు ఫ్లాష్ బ్యాక్ కూడా ఉండవచ్చు. ఈ అంశాలతో పాటు గ్లామర్ కూడా ఈ సినిమాలో పెద్దపీట వేశారు. ఒకరు కాదు ముగ్గురు హీరోయిన్లు కనిపించారు. రిద్ధి కుమార్, నిధి అగర్వాల్, మాళవిక మోహనన్ సినిమాలో మెరవనున్నారు. టీజర్కు ఆ గ్లామర్లు కూడా అద్దారు. ఇక టీజర్ చూసిన తర్వాత ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది విఎఫ్ఎక్స్. ఈ విషయంలో చిత్ర బృందం చాలా జాగ్రత్తలు తీసుకున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా నైట్ ఎఫెక్ట్ కోసం బాగానే కష్టపడినట్లు టీజర్ విజువల్ చెప్తున్నాయి. అయితే ఇప్పటికెప్పుడు మొబైల్ స్క్రీన్లో చూసి అది బాగోలేదు, ఇందులో క్వాలిటీ లేదు అంటూ ఓ నిర్ణయానికి రావడం కూడా సరైనది కాదు. ఇలాంటి సినిమాలు బిగ్ స్క్రీన్ పైనే చూస్తే వచ్చే మజానే వేరు. విడుదలకు చాలా సమయం ఉంది కాబట్టి ఆ విషయంలో టీం మరిన్ని జాగ్రత్తలు తీసుకోవచ్చు. పైగా సాధారణ విజువల్స్ కూడా తాను మ్యూజిక్తో ప్రాణం పోసే తమన్ ఎలాగో ఉన్నాడు. మరి టీజర్ చూసాక మీకు ఏ అంశాలు నచ్చాయి? ఓటు వేసి తెలియజేయండి.